మీనా విషయంలో ఒక సంతోషకరమైన వార్త అయితే వినడం జరుగుతుంది. బాలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. సుమతి డిగ్రీ ఫస్ట్ క్లాస్లో పాస్ అవడమే కాదు, కాలేజ్ టాపర్ కూడా అవడంతో మీనాకి అంతులేని ఆనందం అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. వాళ్ళ తమ్ముడిని చెల్లిని చదివించుకోవడం కోసమే తను చదువుకోవడానికి మానేసిందనమాట. వాళ్ళ నాన్నకి అమ్మకి సహాయంగా ఉంటూ వాళ్ళని చదివిస్తూ ఉండేది. ఇక ఆ విషయం తెలిసిన తర్వాత ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఒక్క ప్రభావతిను అలాగే ఈ మనోజ్ తప్ప. ఇక సత్యానికి చెప్తారు. సత్యంకి ఒక గుడ్ న్యూస్ అని చెప్పగానే తనేమనుకుంటాడంటే తాతనైపోతున్నానేమో అన్నట్టు హ్యాపీగా ఫీల్ అవుతాడా. కానీ సుమతి గురించి చెప్పిన తర్వాత ఇది కూడా మంచి వార్తేలే అన్నట్టు చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట. అంతలో ప్రభావతి వస్తుంది. మొహం ఏలాడేసుకొని ఎండలో ఎండిపోయినట్టుగా వస్తుంది. అదేదో పెద్ద విశేషమైనట్టు ఎందుకు అంత ఇదిగా చెప్తున్నారు, మెడలో బోర్డు వేసుకుని మరి తగిలించుకొని చెప్తున్నారంటూ కొంచెం ఎటకారం చేస్తుంది. రోహిణి కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మనోజ్ ఏమో కొంచెం ఆ డిగ్రీయే కదా ఎవడైనా పాస్ అవుతాడు అలా అనుకుని నేను 4 డిగ్రీలు పాస్ అయ్యాను అని చెప్తాడనమాట. అప్పుడు బాలు కౌంటర్గా ఏమిస్తాడంటే, అవునరా నువ్వు పాస్ అవడంలో ఆశ్చర్యం ఏం లేదు, వాళ్ళు ఒక పెన్సిల్ కొనాలన్నా కూడా ఎంత కష్టపడ్డారో, అమ్మ ఈరోజు డిగ్రీ పాస్ అయ్యి వాళ్ళ అమ్మ కళ్ళలో సంతోషం చూస్తుంది అని చెప్తారు. ఇంతలోనే రవి శృతిలు కూడా వస్తారు. వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. సుమతికి ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలి అన్నట్టు అనుకుంటారు. ఇక పార్వతమ్మ కూడా ఫోన్ చేస్తుంది అనమాట మీనాకి. అమ్మ ఆ విషయం తెలిసిందా అంటే, తెలిసిందమ్మా చాలా హ్యాపీగా ఉంది నాకు అని మీనా ఆనందం మాటల్లో చెప్పలేకపోతూ ఉంటుందన్నమాట. ఇక అందరూ హ్యాపీగానే ఉంటారు. ఇక మనోజ్ అయితే వెళ్ళిపోతాడు. అయితే ఈ మనోజ్ ఎప్పుడు ఏదో ఒక తలనొప్పి పెట్టుకుంటూ ఉంటాడు కదా. ఫుడ్కే నెలకు 30,000 ఖర్చు పెడుతున్నాడంట. ఈయన ఇప్పుడు బిజినెస్ మ్యాన్ కాబట్టి, కామన్ మ్యాన్ కాదు కాబట్టి అన్నట్టు ఫుడ్కే 30,000 ఖర్చు పెడుతున్నాడు అనమాట. అయితే రోహిణి ఇంత అవసరమా, ఈ నెలకు నెలకి ఇంట్లో 50,000 ఇవ్వాలి కదా, ఏం చేస్తున్నావు మనోజ్ నువ్వు అంటూ ఉంటే ఇంతలో ఇంకొక క్రెడిట్ కార్డు వాడు వస్తాడు. ప్లాటినం కార్డ్ సార్, మీకు 10 లక్షల వరకు అమౌంట్ ఇస్తాము అని చెప్పడంతో బాగా ఉబ్బిచ్చేస్తారనమాట. చెప్తుంది రోహిణి, దీని వెనకాల ఏదైనా ఉంటుందేమో వద్దు మనోజ్ అంటే వినడు. డబ్బు చూస్తే చాలు ఇంకా ఆగడు కదా మింగేయడానికి. ఇక శృతి మీనా అలాగే సుమతి పూలు ఇవ్వడం కోసం అన్నట్టుగా హాస్పిటల్కి వెళ్తారు. అక్కడ రోహిణిని చూస్తుందన్నమాట సుమతి. చూసి మీనాకు ఫోన్ చేసి చెప్తుంది, ఇది మెటర్నిటీ హాస్పిటల్ కదా, మీ రోహిణి ఏమన్నా ప్రెగ్నెంటా ఏంటి ఇక్కడికి వచ్చింది అని అనగానే, అయ్యుండొచ్చేమో హాస్పిటల్లో డాక్టర్ని కలవడానికి వచ్చారు అంటే అదే అయ్యుండొచ్చేమో అని మీనా కూడా అనుకుంటుందన్నమాట. ఇక మీనా ఇది కూడా ఒక శుభవార్తే అనుకుని ఇంట్లో అందరికి చెప్పేస్తుందేమో. ఆ తర్వాత రోహిణి పరిస్థితి ఎలా ఉంటుందో కమింగ్ ఎపిసోడ్.